స్వామి చేసిన శాస్త్ర శరణమప్ప. నేను మీ శివనరసింహ తంత్రి. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. స్వామి ఏ శరణమయ్యప్ప. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. మనము ఈరోజు jwalamukhi mala గురించి చెప్పుకుంటున్నాము. jwalamukhi mala వచ్చేసి మన అగ్ని పర్వతం బద్దలైనప్పుడు హాలాహలం లావా ఎలా వస్తుందో ఇది లావాకు సంబంధించిన మాల మనకు తయారవుతుంది. ఈ లావా మాల వచ్చి మన దగ్గర ఉండడం వల్ల ఫస్ట్ మనకు నకారాత్మక శక్తి మనకి రావు, ఈ చెడు దృష్టిలు మన పడవు. తర్వాత చురుకుగా పనిచేసిన మన బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ మట్టుకు సాధకులు కానీ, ఈ అమ్మవారు ఎవరైనా అమ్మవారు పూర్ణ వాళ్ళు కానీ, జపతపాలు ఏదైతే ఉన్నవాళ్ళు, తర్వాత అమ్మవారి అనుగ్రహము. ఇది దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన మాలగా మనం చేస్తాం, jwalamukhi మాలగా మనం చేస్తాం. ఈ అమ్మవారికి సంబంధించిన మన మాల మెడలు వేసుకోవడం వల్ల మనకు చురుకుగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఎవరైనా మందంగా ఉండి ఏదైనా సుస్తుగా ఉన్న వాళ్ళకి ఇది వేస్తే ఇమీడియట్లీ యాక్టివ్ అయిపోతారు. ఇది స్వామివారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, గండబేరుండ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ఈ లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఇది ఖచ్చితంగా మెడలు వేసుకోవడం వల్ల వాళ్ళకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అతి నిండుగా దగ్గరగా ఆయన మీలోనే ఉండిపోతారు అన్నమాట. మీలో నుండి మీ యోగక్షేమాలు కాపాడుతూ మీ వెంట ఉండి మీ కష్టాలన్నీ దూరం చేస్తూ స్వామివారు మీ దగ్గర ఉంటారు. ఈ లక్ష్మీ నరసింహస్వామికి దగ్గర ఈ మాల మనం వేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అతి శీఘ్రంగా ఉంటుంది. తర్వాత ఇందులో ఇది మనకేంటంటే దిష్టి దోషం తగ్గకుండా అతి సీక్రెట్గా సెక్యూరిటీగా మనకు ఉంటుంది. నకారాత్మక శక్తులు ఎవరైనా ఉన్నా కూడా మన దగ్గర రాకుండా ఆపుతూ ఉంటాయి. ఈ jwalamukhi mala వచ్చేసి మనకు మంగళవారం రోజు, ఆదివారం రోజు ధరించండి. ఆదివారం మంగళవారం ధరించండి. ఈ మాల వచ్చేసి మనకు అన్ని షాపులలో దొరికిపోతుంది. ఇది మన త్రిపుల్ ఎస్ అదృష్ట దైవిక వస్తువులు మన షాప్ అనేది ఉంది. ఇది మన షాప్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మోనో మార్కెట్లోకి వస్తుంటే ఒక చిన్న సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ మూల మీదనే 6 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. అందులో ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది మన నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. నా నంబర్కి ఆ నంబర్కి కాంటాక్ట్ కండి, మీకు డీటెయిల్స్ గిట్ట అన్నీ కూడా వాళ్ళు పెడతారు. మీరు దాన్ని ముందుకు రావచ్చు. ఓకే, మీకు కావాలంటే మంచిగా ఒరిజినల్ మాల వేసుకోవడం వల్ల మనకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో ఉన్న ఆరోగ్యపరంగా ఉంటాం అన్నమాట. మంచి తేజస్వరంగా మంచిగా నిండుగా స్వామివారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఉంటాం ఎప్పుడు కూడా. మనకు అది ధరించండి. ఎవరైనా అమ్మవారు వచ్చిన వాళ్ళు కానీ, స్వామి సాధకులు కానీ సాధన ఇది ఏంటంటే లోడ్ అవుతుంది. ఇప్పుడు మనకు స్టెప్లైజర్ లెక్క పనిచేస్తుంది. కరెంట్ ఎక్కువైనా తక్కువైనప్పుడు ఎలా మనకు ఈ స్టెప్లైజర్ వర్క్ చేస్తుందో, మనము జపం తపం చేసేటప్పుడు మన లోడ్ ఎక్కువైనప్పుడు కంట్రోల్ చేస్తుంది. మనకు లోడ్ తక్కువ ఉన్నప్పుడు ఇది మనకి ఇస్తుంది అనమాట. ఏదైతే మనకు పవర్ తక్కువ ఉన్నప్పుడు ఇది పవర్ జనరేట్ చేసినట్టు చేస్తుంది. ఇది పవర్ బ్యాంక్లకు ఉపయోగపడుతుంది. ఇది మనకు సంబంధించింది. ఏదైతే ఒక సమయంలో మనకు పవర్ లేనప్పుడు పవర్ దగ్గర ఇది ఉపయోగపడుతుంది. మెడల్ ఉంటే ఒక్కోసారి జపం తమ పెద్ద పూజలు చేసినప్పుడు మనకి పెద్ద ఎక్కువ పవర్ వచ్చినప్పుడు ఇది కంట్రోల్గా పెట్టుకొని దాంట్లో లోడ్ చేసుకుంటుంది. ఇది ఉండడం వల్ల మనకు అన్ని విధాలుగా యోగదాయకంగా క్షేమదాయకంగా ఉంటుంది. మీరందరూ కూడా ధరించండి, ఆనందంగా ఉండండి. స్వామి ఏ శరణమయ్యప్ప, శ్రీ శాస్త్రవే శరణమయ్యప్ప.